హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special puri curry అండి. అచ్చం హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా, అది కూడా ఇంట్లోనే ఎలా చేయొచ్చో చూద్దామండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని 2 బంగాళదుంపలు వేసుకుని 3 విజిల్స్ అవుతూ వేయించండి. ఇప్పుడు పై తొక్క అనేది తీసేసుకోండి.
చూసారా, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మనకి పూరి కర్రీకి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని పక్క పెట్టుకోండి. నేను అయితే ఒక 2 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకుని పక్క పెట్టుకున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా కట్ చేసుకుని పక్క పెట్టుకున్నానండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకుని అవి కూడా పక్క పెట్టుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ముక్కల కింద కట్ చేసుకుని పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 స్పూన్స్ మినప్పప్పు వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు ఉల్లిపాయ ముక్కలు సన్నగా స్లైసెస్లా కట్ చేసినవి అయితే వేసుకుంటున్నానండి. నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయలు సన్నగా 2 చెక్కల కింద చేసుకున్నానండి. మిర్చి అయితే మీరు నాట్లు పెట్టుకునే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం ముక్కలు కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. మొత్తం మనకు తాలింపై మాడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. మన సాల్ట్ అనేది వేయడం వల్ల మనకి ఆనియన్స్ కూడా త్వరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గబెట్టుకుందామండి. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఆనియన్స్ చూసారా సగం పైనే మగ్గిపోయినాయండి. ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుని ఇప్పుడు అయితే ఇందులో నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. శుభ్రంగా కడుక్కుని ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ అయితే వేసుకుంటున్నాను. పచ్చి బఠానీ వేయడం వల్ల మనకు కూర టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. అలాగే ఆ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ బఠానీ కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బఠానీతో పాటు మిగతా ఆనియన్స్ ఫ్రై అవ్వుతుంటే అది కూడా ఫ్రై అయిపోద్ది. ఇందాక ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అవి కూడా పై పీల్ అనేది తీసేసి ఈ విధంగా ఇలాగ చేతితో ఇలా చిదిమినట్టు వేసేసుకుంటే సరిపోద్దండి. ఇలా 2 బంగాళదుంపలు వేసేసి ఒకసారి గరిటె పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూని. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కాకపోతే కూర అనేది మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు బయట తినే కన్నా హోటల్లో అంతకు మించి టేస్ట్లో ఉంటుంది. నేను చెప్పే విధంగా చేయండి. ఇంకా మీ పిల్లలైనా మీ హస్బెండ్ అయినా మిమ్మల్ని ఇంట్లోనే చేసి పెట్టమంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోని కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నానండి. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక సాల్ట్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అంతా వేసేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకుందామండి.
మనకు ఆల్రెడీ బంగాళదుంప ఉడికిపోయినాయి కాబట్టి ఒక సాల్ట్ గ్లాస్ అవుతే ఈ విధంగా కొంచెం మనకి తాలింపు, ఆనియన్స్, ఈ ఆలు ఇవి మునిగేటట్టు వేసుకుంటే సరిపోద్ది వాటరు. ఒక క్వాంటిటీ పరంగా అయితే ఒక 500 నుంచి 600 గ్రామ్స్ వరకు వాటర్ అయితే వేసుకోండి. ఇవి మరిగేలోపు ఒక గిన్నె తీసుకుని 3 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని పిండి అనేది ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి పిండి అనేది ఎక్కడ ఉండలు ఉండకూడదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో హాఫ్ చెక్క లెమన్ అయితే పిండుకుందామండి. లెమన్ ఇష్టపడిన వాళ్ళు అయితే నేను శనగపిండి కలిపినప్పుడు వాటర్ అయితే వేసాను కదండి, వాటర్ ప్లేస్లో మజ్జిగ వేసుకుని ఉండలు లేకుండా పిండిని అయితే కలుపుకోండి. నేను అయితే లెమన్ వేసుకుని ఈ విధంగా కలుపుకుని ఈ మరుగుతున్న నీటిలో అయితే ఈ మిశ్రమాన్ని అయితే వేసేసానండి. వేసినప్పుడు మనం గరిటతో కలుపుకుంటూనే వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయిందండి, ఏమనుకోకండి. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఉండలు లేకుండా ఒకసారి కర్రీని అంతా బాగా కలుపుకోవాలండి.
మనకి శనగపిండి అనేది గమ్మునే దగ్గరికి పడిపోద్దండి. చిన్న మంట మీద పెట్టుకుని కలుపుకోండి. చూసారా, ఈ విధంగా ఉంది కదా. అప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి.
చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మనకు కొంచెం చల్లారాక కూర అనేది చిక్కబడుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన hotel style puri curry ready. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.